స్థితిలో కూడా సేవకులు పంపించి దేవుడు మాట్లాడటం, ఆ తర్వాత లేచి నిలబెట్టడం అనేది నేను 2016 నుంచి చూస్తున్నాను. ఆ సేవకులు వచ్చి మాట్లాడిన ప్రతిసారి మాట నెరవేర్చడం అనేది నేను పర్టికులర్గా ఇక ఏమాత్రం డౌట్ అనేది లేదన్నమాట. అయితే పోయిన సంవత్సరం ఇచ్చిన వాగ్దానము కేవలము మేము ఆ ముద్రించబడిన ఆత్మ చేత ఉన్నాం కాబట్టి వస్తున్న సమస్యల నుంచి తప్పించడానికి ఆయన బహు ఆదరణ ఇచ్చాడు. హల్లెలూయా. కాబట్టి నిలబడి ఉన్నారు. అందుకనే మధ్యలో మేము కొన్ని సందర్భాలు పాస్టర్ కానీ నేను కానీ ఇక్కడ కన్నా ముందు మనము ఆ ప్రొద్దుటూరు లేకుంటే బెంగళూరు ఇక్కడ స్టార్ట్ చేసి బాగా ఉద్యమం చేద్దాము అని చెప్పేసి లాస్ట్ ఇయర్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చాము. అయితే జరుగుతాయి, ముందు రోజుల్లో జరుగుతాయి. కానీ ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానము బట్టే నేను ఇప్పుడు దీనికి ముందుకు వెళ్తా ఉన్నాను. ఎందుకంటే 2023 అన్న 23లో మొదట్లోనే నాకు తెలిసి ఫిబ్రవరి ఆ టైంలోనే ఉపవాసం ఉన్నాము. ఉపవాసం ఉండి రెండో రోజు మూడో రోజు రావడం, ఆ తర్వాత ఇక్కడ నిలబడి అడగడం, మరి ఇక్కడ స్థలం గల ఆయన రెడ్డి శేఖర్ రెడ్డి నేను ఇవ్వను, అసలు ముఖం కూడా చూడలేదు, మాట్లాడటం కాదు కదా, కనీసం నేను పాపం చంద్రాయుడు అన్న పెద్ద బతిలన్నా ఒక్క నిమిషం వాళ్ళతో మాట్లాడనంటే లేదు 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 అక్కడ ప్రార్థన నా కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారని చెప్పేసి వెళ్ళిపోయాడు. అయినప్పుడు కూడా అన్న నేను నిలబడి అన్న ఇది మంది కాబట్టి ఇక్కడ ప్రార్థన చేద్దాం అన్నప్పుడు అంతే బ్రదర్ అని చెప్పేసి ఆ రోజు ప్రార్థన చేయడం. అన్న వారానికే నాకు తెలిసి, వారానికి కూడా కాదు నాకు తెలిసి అయితే 4-5 రోజుల్లోనే మరి కొనేసాం. హల్లెలూయా. నిజం చెప్పాలంటే ఆ రోజు నేను ఉపవాసం ఉన్న సమయంలో ఒక్క రూపాయి లేదు మా దగ్గర, కానీ 5 రోజుల్లో దానికి డబుల్ ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. లక్షల్లోనే. కాబట్టి అది కొనడానికి గల అవకాశం వచ్చింది. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఇచ్చిన వాగ్దానము ఎంత ఆతృతగా ఎదురు చూశానో అంతే వాగ్దానం ఇచ్చిన తర్వాత నేను ఆగలేకపోతున్నాను. హల్లెలూయా. ఎందుకంటే పోయిన సంవత్సరం ఎక్కువ శాతం నేను ఇక్కడ రాలే, నెలల్లో రాలేదు. ఇక్కడ నెలల్లో వచ్చేసి ఈ స్థలంలో నిలబడలేదు. పోతే ఆ కొండకి వెళ్ళడం లేదంటే కనుక పరిచయకి వెళ్ళిపోయి చేసుకునేవాడు, కానీ ఈ స్థలంలోకి రాలేదు. అయితే ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం ఏంటంటే ఒకసారి చూడండి, మొదటి దినవృత్తాంతములు 28వ అధ్యాయము. అది ఇచ్చిన తర్వాత ఇక నేను ఉండలేకపోతున్నా ఇంట్లో. 28వ అధ్యాయము 10వ వచనం, మొదటి దినవృత్తాంతములు 28వ అధ్యాయము 10వ వచనం. ఓకే. పరిశుద్ధ స్థలంగా ఉండుటకై ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకున్న సంగతి మనసునకు తెచ్చుకొని ధైర్యం వహించి పని జరిగింది. హల్లెలూయా. కాబట్టి ఇచ్చిన వాగ్దానము ఎప్పుడైతే వచ్చిందో మరి ఈ సంవత్సరము మందిరము ఉంది లేదనే సంగతి మాకు అనవసరం, మాకు ఎవరు సహాయం చేస్తారనే సంగతి మాకు అనవసరం, కానీ మందిరం కట్టబడుతుంది. హల్లెలూయా. కాబట్టి అందుకు కావలసిన యొక్క నేను అడిగాను, ప్రభువా అక్కడ ఇచ్చిన వాగ్దానము ఏమొచ్చిందంటే యెహోవా నిన్ను కోరుకున్న సంగతి మనసుకు తెచ్చుకొని ధైర్యం వహించి పని జరిగించు అన్నాడు. అన్న తర్వాత ఇదేంటి, ఏది మనసుకు తెచ్చుకొని నేను ధైర్యం వహించాలని చెప్పేసి అనుకున్నప్పుడు ఆ తర్వాత వాక్యం తీస్తే ఇక్కడ రాయబడింది, పరిశుద్ధ స్థలంగా ఉండుటకై ఒక మందిరం కట్టించాలని. హల్లెలూయా. కాబట్టి ఇది నేను ధ్యానిస్తున్నప్పుడు ఆ పైనుంచి వాక్యాలు చూస్తే సొలొమోను గురించి రాయబడింది. అయితే ఆయన వెతికితే ఆయన మనకు ప్రత్యక్షం అవుతాడు, వద్దనుకుంటే ఆయన నిశ్చయంగా మనకు క్లోజ్ చేస్తాడని రాయబడింది. కాబట్టి ఇక ఆయన వాక్యం వినడం తప్ప ఇంకోట్లేదు. ఎందుకంటే శరీర సంబంధమైన యొక్క ఏ పని జరగాలన్నా భూమి మీద మొదట అది ఆత్మలో జరగాలి. హల్లెలూయా. కాబట్టి దేవుడు నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ముందు శరీరసారమైన యొక్క మందిరం కట్టబడాలి అంటే నీ హృదయం కట్టబడాలి మొదట. హల్లెలూయా. కాబట్టి అదే వాక్యం ఇప్పుడు అన్న చెబుతున్నప్పుడు ఇక నాకు తెలియకుండానే నా కళ్ళం నీళ్ళు వచ్చేస్తూనే ఉన్నాయి. ఆ వాక్యం చెప్పేంత వరకు కూడా నేను బలపడుతూనే ఉన్నాను. ఇక మధ్యలో ఏడిస్తే బాగోదులని చెప్పేసి. కాబట్టి ఇచ్చిన వాగ్దానము మాకు ఎంత ముఖ్యం అంటే ఆ సంవత్సరం అంత గొప్పగా జరగడం చూసి ఇప్పటికే ఆశ ఎదురు చూస్తా ఉన్నాం. డిసెంబర్ వచ్చిందంటే కానీ క్రిస్మస్ అని మేము ఎప్పుడు ఎదురు చూడం, కానీ 2000 అంటే ఇక నెక్స్ట్ ఇయర్ వచ్చే సంవత్సరం రాబోతుంది కాబట్టి ఆ రాత్రి మరి 12 గంటల పడగానే ఒకటో సెకండ్ నుంచి దేవుడు నాతో మాట్లాడాలని కోరుకుని ఎదురు చూస్తూ ఉంటాము. అన్నట్టుగానే ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానము మరి అదే విషయము మరి యాకోబుతో మాట్లాడిన మాటలు ఈరోజు నాతో మాట్లాడాడు. కాబట్టి ఈ యొక్క మందిరం బహు గొప్పగా కట్టబడబోతుంది. హల్లెలూయా. సో మంచిది, చాలా సంతోషం. సో మేము పిలవగానే సమయం కాదు అయినప్పటికి కూడా మీరు సమయం లేనప్పటికి కూడా అవకాశం కుదుర్చుకొని పరిగెత్తుకుంటూ వచ్చారు. అందుని బట్టి నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ వాక్యం వినడం కోసం మిమ్మల్ని నేను హఠాత్తుగా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు చెప్పిన మాటలు నన్ను బహు గొప్పగా బలపరిచాయి. ప్రార్థన చేసుకున్నాను. మహాపరిశుద్ధుడైన యేసుక్రీస్తు స్తోత్రాలు ప్రభా, మాతో మాట్లాడారు ప్రభా, నేను నమ్ముతున్నాను. నిజంగా మా జీవితాలు కొన్ని సందర్భాల్లో ప్రభా లోకంలోకి వెళ్ళాలనే ఆశతో ఉన్నప్పటికీ కూడా నువ్వు ఏర్పరచుకున్నావు కాబట్టి దేవుని ప్రేమించే వారికి సమస్తము సమకూడి మేలు జరుగుతుందని ప్రభా. అవాంతరాలు వచ్చినప్పుడు కూడా ప్రభా మేము నిజంగా ఇది మాకు వాగ్దాన భూమి కాదేమో అనుకున్నాం ప్రభా. ఎందుకంటే ప్రభా ఈ సంవత్సరంలో ఎంతో మంది మాకు ఫోన్ మరి మా దగ్గరకు వచ్చి మీకు మంచి స్థలాన్ని ఇస్తాము, ఇక్కడ సిటీలోనే మరి చిన్న మడిలోనే కట్టుకుంది కానీ అని చెప్పేసినప్పుడు ప్రభా, నిజంగా నువ్వు అలాంటి పోట్లు ఇచ్చేవాడైతే ప్రభా ఇలాంటి గొప్ప స్థలం మాకు ఇచ్చేవాడి కాదు. ఒంటరిని 1000 మందిని 10,000 మందిని చేస్తున్నావు ప్రభా. ఎడారిలో ప్రభా మీరు మార్గాన్ని సరళపరుస్తున్నావు ప్రభా. అటు మార్గంగా ప్రభా, అటు స్థలంగా అయా నీ యొక్క పరలోక గవినిగా, నీ పరిశుద్ధ మందిరంగా ఈ స్థలాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు, మమ్మల్ని ఎన్నిక చేసుకున్నందుకు నీకు వేలాది స్తోత్రాలు. నిజం చెప్పాలంటే ప్రభా, మేము ఏ పాటి వారము, దేనికి పనికిరాని వాళ్ళం ప్రభా. ఈ లోకంలో కుటుంబ సభ్యులకే కాదు ఎవరికి అవసరం లేదనుకున్న సమయంలో ప్రభు నన్ను పట్టుకున్నావు, అందరు బట్టి నీకు వేలాది స్తోత్రాలు. నిజంగా మేము ఎలా జీవించామో గత కాలంలో ప్రభు నువ్వు ఎరిగి దేవుడవు. నా హృదయంతరంగాలు ఎరిగి ఉన్నా కూడా ప్రభు నన్ను పట్టుకున్నావు, అందరు బట్టి నీకు వేలాది స్తోత్రాలు. నేను చేయలేని ప్రతి కార్యం ప్రభు నీ వాక్కు చేత నన్ను బలపరుస్తూ ధైర్యాన్ని ఇస్తూ ప్రభు పని జరిగించడం ప్రభు ద్వారాలు తెరిచినందుకు స్తోత్రం. అనేకులు ప్రభు ఇక్కడికి రప్పిస్తున్నందుకు నీకు వేలాది స్తోత్రాలు. ఈరోజు సేవకులకు వచ్చిన ప్రభా బిడ్డలు ఈ దూతలను మేము ప్రభా మేము నమ్ముతున్నాం. అయ్యా అలానే ప్రభా నీ ఆత్మ యొక్క దూతలు ప్రభా ఇక్కడ సంచారం చేస్తున్నందుకు స్తోత్రం. మమ్మల్ని బలపరుస్తున్న నీ ఆత్మకై నీకు వేలాది స్తోత్రాలు ప్రభు. పరిశుద్ధాత్ముడా, ఈ స్థలం అంతటి ప్రభు నీ రక్తంతో కడిగినట్టుగా ప్రభా నీ ఆత్మతో నింపండి యేసునామములో. సంపూర్ణ బిడ్డగా ప్రభా మమ్మల్ని రూపాంతరపరచండి. ఇతరులు వస్తున్న ప్రతి ఒక్కరికి మాదిరికరంగా జీవించడం ప్రభు మమ్మల్ని సిద్ధపరచండి, మమ్మల్ని సిద్ధపరచండి. అవును ప్రభు, మేము బలహీనులమే, మేము నిజంగా ప్రతి విషయంలో ప్రభు తొట్టిల్లిపోయే వాళ్ళమే. కానీ ప్రభు తొట్టిల్లిపోయి నువ్వు మాలో ఉన్నావు ప్రభు. మాకు వస్తున్న ప్రతి ఒక్క ఇబ్బంది నుంచి ప్రభా నువ్వు విడిపిస్తూ, మాకు వస్తున్న అవమానాలను అవమానం లేకుండా, మా బలహీనతలు ప్రభావ బలహీనతలు కాకుండా బలపరుస్తూ మమ్మల్ని స్థిరపరుస్తున్నందుకు నీకు వేలాది స్తోత్రాలు. నిజంగా ప్రభువా నువ్వు నమ్మదగిన దేవుడు అయినావు. కొన్ని సందర్భాల్లో మేమే సందేహంలో ఉన్నప్పుడు కూడా ప్రభా నీ సేవకుల ద్వారా మాట్లాడుతూ బలపరుస్తున్నందుకు స్తోత్రం ప్రభు. Thank you Holy Spirit of God. నిజంగా ఏం చేసి ప్రభు నీ రుణం తీర్చుకుంటావు? ఈ భూమి మీద వెలకట్టలేని నీ యొక్క రక్తాన్ని కార్చి నా కొరకు నీ ప్రాణాన్ని పెట్టి నా కొరకు ఎదురు చూస్తున్న వాడా నీకే స్తుతులు స్తోత్రాలు. నా కొరకేగా ప్రభా నీ బిడ్డల ప్రభావ మా ద్వారా రక్షించబడాలని ప్రభావ నీ బిడ్డల కొరకే ఎదురు చూస్తున్నందుకు నీకు ఆదిస్తులు స్తోత్రాలు. సంపూర్ణంగా మమ్మల్ని సిద్ధపరచండి, బలపరచండి. ఈ స్థలాన్ని కట్టుటకు ప్రభావ సంపూర్ణ సహాయం ప్రభావ నీ ఆత్మ ద్వారా మాకు అనుగ్రహించండి యేసునామములో. రూపాంతరపరచండి యేసునామములో. Thank you Holy Spirit of God. Thank you mighty Lord. Hallelujah. Thank you Jesus. Thank you. Thank you Holy Spirit. Thank you Jesus. Yes. Thank Jesus. Thank you, Jesus. Thank you, Lord. Thank you, Jesus. Yes. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. ప్రభు నన్ను నింపుతున్నాడు కదా ప్రభు, వస్తున్న ప్రతి బిడ్డను నింపండి ప్రభు, ప్రతి బిడ్డను తాకండి, ప్రతి బిడ్డను ప్రభు బలపరిచి ప్రభు, నీ రామరాజ్యం ప్రభు, నీ రాజ్యాన్ని కట్టు ప్రభు, నీ సేవకులుగా, నీ ప్రవక్తలుగా, నీ అపోస్తులుగా, నీ సేవక అవును ప్రభు, నీ సువార్తికులుగా ప్రభు, నీ కాపరులుగా లేవనెత్తండి. అయ్యా నీ బిడ్డల ప్రభు అనేక దేశాల నుంచి ప్రభు ఇక్కడ కల్పిస్తూ నడిపిస్తున్న స్తోత్రం ప్రభు. Thank you Lord, thank you Jesus, thank you Jesus. పరిపూర్ణ బిడ్డలుగా ప్రభు ప్రతి ఒక్కరిని పిలుస్తున్నందుకు స్తోత్రం ప్రభు. అనేక ప్రాంతాల్లో రాజ్యాలు కదిలిస్తున్నందుకు స్తోత్రం ప్రభు. Thank you Lord, thank you Holy Spirit of God. రకసడబ లరహెసటే ప్రకసడ రహెసకే రకోసట ప్రాసల రహెసకే రబాసడ రహెసకే తే ప్రకసడ రహెసటే లరబాసట ప్రకోసట రకేసల రహెసట ప్రక రకేసడ రకోసట ప్రౌసడ హెసక రకసడ బాసల రహెసటే ప్రకోసట ప్రాసల రహె రకసడ ప్రకసట ప్రకసటే రకేసటే లరహసట ప్రౌసట కేల రహసట రబాసట ప్రకోసట లరహసట. ప్రభా అన్ని జనులు ప్రభా కదిలిస్తున్న స్తోత్ర ప్రభా. తమకి ఇష్టమైన వస్తువులు మొత్తం ప్రభా ఇక్కడ తీసుకొస్తున్న స్తోత్ర ప్రభా. రాజులని, రాజకీయ నాయకులు ప్రభా, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ప్రభా, నీ నామంటే ఎరగని వాళ్ళు ప్రభా ఇక్కడ నడిపిస్తున్న స్తోత్ర ప్రభా. ప్రతి ఒక్కరి ప్రభా నీ సేవలో బలంగా వాడుకోడు ప్రభా, బలమైన సాధనగా నిలబెట్టు ప్రభా. బలహీనుల్ని, రోగుల్ని ప్రభా, అనేక దుష్టుడి యొక్క సైతాన్ యొక్క బంధకాలను బిడ్డ ప్రభా ఇక్కడ నడిపిస్తున్న స్తోత్ర ప్రభా. ప్రతి ఒక్కరిని ప్రభా నీ నామములో విడిపిస్తున్న స్తోత్ర ప్రభా. ప్రతి ఒక్కరి ప్రభా బలపరుస్తున్న కృపను బట్టి నీకు ఆరాధిస్తున్న స్తోత్రాలు ప్రభా. ప్రతి యొక్క బిడ్డలో యొక్క ఎముకలని, నరాలని, రక్తాన్ని, మాంసాన్ని కదిలిస్తున్న స్తోత్రం ప్రభు. సంపూర్ణమైన నీ మహిమ దేహాలుగా ఈ దేహాలను బలపరుస్తున్నందుకు నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. పరిశుద్ధాత్ముడ బలమైన నీ యొక్క ఆత్మ యొక్క సమృద్ధిని ప్రతి బిడ్డపై సమృద్ధిగా కుమ్మరిస్తున్న స్తోత్రం ప్రభు. ప్రతి ఒక్కరిని ప్రభా నీ దూతలు ప్రభు తీసుకొస్తున్నందుకు నీకే మహిమ ఘనత ప్రభావాలు. అయ్యా మమ్మల్ని ఇక్కడ బలంగా వాడుకున్న ప్రభా, ఈ బలహీనలు ఎన్నుకున్నందుకు అయ్యా అనేక మంది ప్రజలు ప్రభా నీ సాక్ష్యం మేము జీవించినంత వరకు మా తుది శ్వాస వరకు ప్రభా సాక్ష్యం కలిగి కృపరించినందుకు నీకే మహిమ ఘనత ప్రభావాలు. యేసునామమున ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.